Hello all, last time నేను పోస్ట్ చేసిన లాంగ్ వీడియోకి అంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతమంది ఇంకా pregnancy కోసం సఫర్ అవుతున్నారా అనిపించింది, ఇంత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చినా కూడా. ఎనీవే, ఒకప్పుడు మనం కూడా ఫేస్ చేసిన ప్రాబ్లమే అది. బీటా హెచ్సిజీ టెస్ట్ చేసిన తర్వాత ఫైవ్ డేస్కి ఒకసారి రమ్మన్నారు. అప్పుడు కూడా బేబీ కనిపించకపోతే టెన్ డేస్కి రమ్మని ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేసి అందులో బేబీని అయితే నాకు చూపించారు. అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత some urine test and glucose tolerance test అవన్నీ చేసి ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ రివ్యూ రాశారు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి కావాల్సిన బ్లడ్ హిమోగ్లోబిన్ టెస్ట్ కానీ, urine test, urine culture and అట్లనే T S H, thyroid stimulating hormone test, glucose tolerance test, అన్ని టెస్టులు వాళ్ళకి కావాల్సినవి థర్డ్ మంత్ పడగానే తీసేసుకున్నారు. ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ నేను వెళ్ళినప్పుడు నాసల్ ట్రాన్స్లెన్సీ కోసం అని NTScan చేశారు. దాంట్లో కూడా ఇంప్రెషన్ గుడ్ వచ్చింది. ట్వెల్వ్ వీక్స్ సిక్స్ డేస్ అని చూపించింది. సో నాకైతే ఎన్టీ స్కాన్లో ఏం అబ్నార్మాలిటీస్ లేవు కాబట్టి thyroid ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేయమన్నారు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంసీజీ తోటి. And single fetus in unstable presentation of twelve weeks and six days అని రిపోర్ట్ వచ్చింది. So happy. అప్పుడు నాకు వన్ మంత్కి ట్యాబ్లెట్స్ రాసి కన్ఫర్మ్ చేసి ఇంటికైతే పంపించేశారు. మీలో ఎవరైనా NTScan క్లియర్ డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డీటెయిల్డ్గా చెప్తాను NTScan గురించి. Thank you for watching this video and please subscribe and keep supporting us. ఇవన్నీ నా బ్లడ్ హిమోగ్రామ్ టెస్ట్ రిపోర్ట్స్ అండి చూపిస్తున్నా. బట్ కొద్దిగా బ్లడ్ తక్కువ ఉంటే మాత్రం ఫుడ్ మంచిగా తీసుకోమని చెప్తారు. వాళ్ళు చెప్పిన డైటే ఫాలో అవ్వండి. Thank you for watching this video.